July పదిహేడవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం రోజున మనకు తొలి ekadhasi రానుంది. ఈ తొలి ఏకాదశినే శయని ekadhasi అని లేదా దేవశయని ekadhasi అని పిలుస్తూ ఉంటారు. ఇది భారతీయులు ఎంతో గొప్పగా ఘనంగా జరుపుకునే పండగల్లో ఒకటి. తొలి ekadhasi అంటే భారతదేశంలో తెలియని వారు లేకపోవచ్చు. సహజంగా మనకు ఏడాదిలో ఇరవై నాలుగు ఏకాదశులు వస్తూ ఉంటాయి. అధిక మాసం వచ్చినప్పుడు ఇరవై ఆరు ఏకాదశులు వస్తూ ఉంటాయి. కానీ వాటన్నింటికి వాటన్నింటిలోకెల్లా ఈ తొలి ekadhasi చాలా ప్రత్యేకమైనటువంటిది. ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. సాధారణంగా ekadhasi అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. కానీ ఈ ఏకాదశికి మాత్రం అత్యంత ఉన్నతమైన ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. ఎందుకంటే ఈ ekadhasi రోజున విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళతారు. ఇక నాలుగు నెలల పాటు గాఢమైన యోగ నిద్రలో ఉంటారు. ఆషాఢశుద్ధ ekadhasi రోజున యోగ నిద్రలోకి వెళ్ళి మళ్ళీ కార్తీక శుద్ధ ekadhasi రోజున యోగ నిద్రలో నుండి మేల్కొంటారు అని మనకు పండితులు శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే విష్ణుమూర్తి గాఢ నిద్రలోకి వెళ్లే ముందు భక్తులకి తమ యొక్క ఆశీస్సులను అందించి వెళతారు అని, అందుకే ఈ ekadhasi రోజున తప్పనిసరి ప్రతి ఒక్కరూ ఉపవాసం పాటించి విష్ణుమూర్తిని అలంకరించి పసుపు రంగు పూలతో స్వామివారిని అలంకరించి తరువాత స్వామివారి నామస్మరణలు చేస్తే లక్ష్మీదేవి కటాక్షం కూడా కలుగుతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే అత్యంత శక్తివంతమైన ఈ తొలి ekadhasi లేదా శయని ekadhasi, దేవశయని ekadhasi రోజున ఎవరైతే biyyam dabbalo ఇది ఒక్కటి వేస్తారో అలాంటి వారు tharatharalaki tharagani sampadhanu సంపాదిస్తూనే ఉంటారు అని, అంతేకాదు ఏడు తరాలకి సరిపడా డబ్బుని సంపాదించే యోగాన్ని పొందుతారు అని శాస్త్రం చెబుతుంది. అయితే ఈ తొలి ekadhasi రోజున ఎలాంటి నియమనిష్టలు పాటించి biyyam dabbalo ఏది వెయ్యాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ యొక్క తొలి ekadhasi రోజున ముఖ్యంగా ఎవరైతే అత్యంత భక్తి శ్రద్ధలతో విష్ణుమూర్తిని పూజిస్తారో లేదా విష్ణుమూర్తి యొక్క నామస్మరణలు చేస్తారో, విష్ణుమూర్తి యొక్క అష్టోత్తరాలను చదువుతారో అలాంటి వారికి జన్మ జన్మాల దరిద్రాలు తొలగిపోయి రాజయోగం పడుతుంది. జీవితంలో నుండి అన్ని రకాల కష్టాలు తొలగిపోయి అన్ని రకాల సుఖశాంతులు భోగభాగ్యాలను అనుభవిస్తారు. అంతేకాదు తెలిసి కానీ తెలియక కానీ చేసిన పాపాల నుండి విముక్తిని పొందుతారు. తమ యొక్క దాంపత్య జీవితంలో అన్యోన్యత పెరుగుతుంది. సంతాన సౌభాగ్యానికి కూడా అర్హులు అవుతారు. సంతానం లేక బాధపడేవారు, ఆర్థిక కష్టాలు ఇబ్బందులతో అధికంగా కష్టాలు పాలవుతున్నవారు, తమ యొక్క దాంపత్య జీవితంలో సుఖ సంతోషాలు లేవు అని, అన్యోన్యత లేదు అని బాధపడుతున్నవారు కూడా tholi ekadhasi రోజున చేసే ఈ పూజ వల్ల, పరిహారం వల్ల వాటన్నింటి నుండి అంటే అన్ని సమస్యల నుండి బయటికి వచ్చి ఆర్థికంగా ఎలాంటి కష్టాలు లేకుండా సంపాదించే, సులభంగా సంపాదించే ఎన్నో రకాల మార్గాలను ఆ భగవంతుడు మనకి ఖచ్చితంగా సమర్పిస్తారు. అంటే మనకి ఖచ్చితంగా ఆ అదృష్టాన్ని కలిగిస్తారు. అంతేకాదు, మన యొక్క సంతోషానికి ఏ దుష్టశక్తి అడ్డు రాకుండా స్వామివారి అనుగ్రహంతో ఆ యొక్క దుష్టశక్తుల ప్రభావం తగ్గిపోయి దైవానుగ్రహం అనేది పెరుగుతుంది. tholi ekadhasi అనేది భారతీయులు అత్యంత ఘనంగా జరుపుకుంటారు. ముఖ్యంగా tholi ekadhasi రోజున సూర్యుడు ఉదయించక ముందే నిద్రలేవాలి. ఈ tholi ekadhasi పేదాధనిక అని తేడా లేకుండా ప్రతి ఒక్కరూ తమ తమ స్తోమతని బట్టి జరుపుకుంటూ ఉంటారు. tholi ekadhasi రోజున ప్రత్యేకించి చెప్పుకోదగినటువంటిది పేలాల పిండి. ఈ యొక్క పేలాల పిండిని మర్చిపోకుండా విష్ణుమూర్తికి నైవేద్యంగా పెట్టాలి. ప్రతి ఒక్క వైష్ణవ ఆలయంలో కూడా ఈ పేలాల పిండిని నైవేద్యంగా పెట్టి ప్రజలకి కూడా ఇస్తూ, అంటే భక్తులకి కూడా పంచి పెడుతూ ఉంటారు. పేలాల పిండి మనకు మారుతున్న కాలానికి అనుకూలంగా మన బాడీ కూడా మారడానికి ఉపయోగపడుతుంది. అంటే మనకు వర్ష ఋతువు ప్రారంభమవుతుంది. అంతేకాదు, మనకు ఈ యొక్క ఆషాఢ మాసంలో అధిక వర్షాలు కురిసే అవకాశం ఉంటుంది. ఇక అనుకోని చెడు క్రిములు కూడా ఎక్కువైపోతాయి. మన ఆరోగ్యం ఆ చెడు బ్యాక్టీరియాను తట్టుకునేంత శక్తిని కలిగి ఉండాలి. అంటే మన శరీరం లోపల అధికంగా మంచి క్రిములు అనేవి పెరగాలి. అంటే మనకు మంచి చెడు అనే రెండు బ్యాక్టీరియాలు ఉంటాయి. ఈ చెడు బ్యాక్టీరియా పైన మంచి బ్యాక్టీరియా పోరాడి దానినే రోగనిరోధక శక్తి అంటాము. పోరాడి మన బాడీని యాక్టివ్గా ఉంచి ఎలాంటి రోగాల బారిన పడకుండా కాపాడడానికి తగిన శక్తి కావాలి అంటే కాలానికి అనుకూలంగా ఉండే కొన్ని రకాల ఫ్రూట్స్ కానీ ఇంకా కొన్ని రకాల వంటలు కానీ ఉంటాయి. ఇలా మనకు అనుకోకుండానే శాస్త్రపరంగా అవి ఎప్పటి నుండో ఆచారాల ప్రకారం మారుతూ వచ్చాయి. ఇక ఈ tholi ekadhasi రోజున పేలాల పిండికి అంతే ప్రాముఖ్యత ఉంది. ఈ పేలాల పిండిలో కాలానికి అనుకూలంగా మార్చి అలానే రోగ నిరోధక శక్తిని పెంచి చెడు క్రిములపైన బ్యాక్టీరియా పైన పోరాడి మన శరీరాన్ని దృఢంగా బలంగా ఉంచుతుంది. ఎలాంటి రోగాల పాలు అవ్వకుండా కాపాడుతుంది. అందుకే ఈ యొక్క ఈ మారుతున్న కాలానికి అంటే వర్షాలకి తగినటువంటి మన బాడీ అంత స్ట్రాంగ్గా అవ్వాలి. ఎలాంటి వర్షాలు, ఎలాంటి చెడు బ్యాక్టీరియానైనా ఎదుర్కొనే శక్తిని కలిగి ఉండాలి అని tholi ekadhasi రోజున మనకు పేలాల పిండి ప్రసాదంగా పెట్టడం అలవాటు అవుతుంది. అంతేకాదు, గుడిలలోనే కాదు, మన ఇంట్లో పూజ గదిలో కూడా విష్ణుమూర్తికి పేలాల పిండిని తప్పనిసరి పెట్టాలి. ఇది శాస్త్రపరంగానే కాదు, సైన్స్ పరంగానూ ఉపయోగపడుతుంది. అలా నైవేద్యంగా పెట్టాక మనం కొద్దిగా పేలాల పిండిని ఇరుగు పొరుగు వారికి కూడా ప్రసాదంగా పెట్టి ఇంట్లో ఉండే వారు కూడా స్వీకరించటం వల్ల వారికి దైవానుగ్రహంతో పాటు మనకు రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతుంది. కాబట్టి మర్చిపోకుండా tholi ekadhasi రోజున పేలాల పిండిని విష్ణుమూర్తికి నైవేద్యంగా పెట్టాలి. ఇక ఈ tholi ekadhasi రోజున ఉపవాసం పాటించిన వారికి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది అని శాస్త్ర పండితులు వివరిస్తున్నారు. అంతేకాదు, tholi ekadhasi రోజున ఎవరైనా సరే పసుపు రంగు పూలతో స్వామివారిని అలంకరించాలి. విష్ణుమూర్తి అలంకార ప్రియుడు. స్వామివారికి పసుపు రంగు అన్నా, పసుపు రంగు వస్త్రాలు అన్నా, పసుపు రంగు బట్టలు అన్నా చాలా ఇష్టం. కాబట్టి స్వామివారిని పసుపు రంగు బట్టలతో అలంకరించిన, మనం పసుపు రంగు దుస్తులను ధరించిన, పసుపు రంగు దుస్తులను దానం చేసిన, పసుపు రంగు అక్షంతలతో అర్చించిన, పసుపు రంగు పూలను స్వామివారికి సమర్పించిన జన్మజన్మాల దరిద్రాలు, జాతకంలో అన్ని రకాల దోషాలు తొలగిపోయి గ్రహాలు అన్నీ కూడా అలు అనుకూలించి జీవితంలో నుండి అన్ని రకాల కష్టాలు తొలగిపోతాయి. అంతేకాదు, ఈ tholi ekadhasi రోజున ఎవరైనా సరే పదిహేను రోజులకి ఒకసారి ఉపవాసం ఉండాలి అనుకునేవారు tholi ekadhasi రోజు నుండి ప్రారంభించి పదిహేను రోజులకి ఒకసారి ఉపవాసం పాటిస్తే గనక, అంటే విష్ణుమూర్తి యోగ నిద్రలోకి బయటికి వచ్చే అంతవరకు, అంటే నాలుగు నెలల పాటు కార్తీక శుద్ధ ఏకాదశి వరకు కూడా పదిహేను రోజులకి ఒకసారి ఉపవాస దీక్షను పాటించి మళ్ళీ కార్తీక శుద్ధ ఏకాదశి రోజున ఉపవాసం ఉండి, అంటే నియమ నిష్టలతో ఉపవాసం పాటించి తరువాత నుండి ఉపవాస దీక్షను విరమించుకోవచ్చు. ఇలా ఎవరైతే పాటిస్తారో అలాంటి వారికి జీవితంలో అన్ని రకాల కష్టాలు తొలగిపోవటమే కాదు, ఆరోగ్యపరమైన సమస్యలు కూడా రావు. ఈ ఉపవాస దీక్ష అనేది సాధారణంగా మనం అనుకుంటాము దైవభక్తి కోసమే అని. సహజంగా దైవభక్తి కోసం కొంచెం కావచ్చు, కానీ మన ఆరోగ్యాన్ని మనం రక్షించుకోవటానికి కూడా ఈ ఉపవాస దీక్ష ఎంతగానో ఉపయోగపడుతుంది. ఉపవాసం అనేది మన శరీర ఆరోగ్యం కోసమే ఎక్కువగా ఉపయోగపడుతుంది. కనీసం పదిహేను రోజులకి ఒకసారైనా లేదా వారానికి ఒకసారైనా కఠిన ఉపవాస దీక్షను పాటిస్తే క్యాన్సర్ వంటి చెడు రకాల అంటే రోగాల బారి నుండి కూడా బయటికి వచ్చే అవకాశం ఉంటుందని నిపుణులు కూడా చెబుతున్నారు. అంతేకాదు, ఉపవాసం వల్ల క్యాన్సర్ని ప్రేరేపించే చెడు బ్యాక్టీరియా అనేది ధ్వంసం అయిపోయి అవి మలినాల నుండి బయటికి వస్తాయి. కాబట్టి ఉపవాసం అనేది ప్రతి ఒక్క మనిషి శరీరానికి చాలా ముఖ్యమైనటువంటిది. ఇక ఈ ఏకాదశి రోజున ముఖ్యంగా ఎవ ఎవరైతే ఉపవాసాన్ని మనం అంటే నియమనిష్టలతో పాటిస్తారో, అంటే ఆ రోజు ఏకాదశి రోజున ఎవరూ కూడా ఉల్లి, వెల్లుల్లి వంటివి తినకూడదు. ఆహార పదార్థాల్లో అన్నాన్ని కూడా ముట్టుకోకూడదు. కేవలం పాలు, పండ్లతో మాత్రమే ఏకాదశిని పూర్తి చేసుకోవాలి. అంటే ఏకాదశి ఉపవాసాన్ని పూర్తి చేసుకోవాలి. ఆ రోజంతా కూడా వీలైనంత మట్టుకి మౌన వ్రతాన్ని పాటించటం చాలా ముఖ్యం. ఎవరిని కూడా తిట్టకూడదు, నిందించకూడదు, గట్టిగా పెద్ద పెద్ద అరుపులతో ఇల్లంతా కేకలతో ఉండకూడదు. ఎంత ప్రశాంతమైన వాతావరణంతో కూడుకుంటే అంత ఎక్కువ ఫలితం అనేది వస్తుంది. అయితే ఈ ఏకాదశి రోజున శంకు శబ్దం చేసిన, పసుపు రంగు దుస్తులను ధరించిన, ఇంటికి మామిడాకు తోరణాలను కట్టిన, రాగి ఆకుపైన దీపాన్ని వెలిగించిన, పచ్చ కర్పూరంతో విష్ణుమూర్తికి హారతిని సమర్పించిన, పేలాల పిండిని నైవేద్యంగా పెట్టిన, స్నానం చేసే నీటిలో తులసి దళాలను వేసుకుని చేసిన, తులసి దళాల మాలను విష్ణుమూర్తికి సమర్పించిన, ఇక జన్మ జన్మాల దరిద్రాలు, కోటి జన్మల పాపాలు తొలగిపోయి జన్మ జన్మాలకి సరిపడ పుణ్యాన్ని మూటగట్టుకున్నవారవుతారు. అంతేకాదు, కోట్లు సంపాదించే మార్గాలు కూడా తెరచుకుంటాయి. ఎంతో శక్తివంతమైన ఈ తొలి ఏకాదశి రోజున అన్ని రకాల దోషాలు, దరిద్రాల నుండి బయటపడి మన యొక్క అంటే అదృష్టాన్ని ఖచ్చితంగా మూటగట్టుకున్న వాళ్ళం అవుతాము. మన జాతకంలో రాజయోగం పడుతుంది. తొలి ఏకాదశి రోజున మర్చిపోకుండా ఈ పనులు చేయాలి. అలానే సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి ఇల్లు తుడిచే నీటిలో గుప్పెడు రాళ్ల ఉప్పును వేసుకుని ఇల్లుని తుడచాలి. అలానే ఇంటి బయట శుభ్రం చేసి అందమైన ముగ్గులను పెట్టి గుమ్మానికి ఇరువైపులా కూడా అష్టదళ పద్మ ముగ్గుని పెట్టి అందులో ఇరువైపులా కూడా సాయంకాలం దీపాన్ని వెలిగించి గుమ్మం దగ్గర ఉన్న గడపకి పసుపుని రాసి అందుకు పసుపుని రాసిన గడప పైన బియ్యం పిండితో ముగ్గును వేసి ఆ విధంగా విష్ణుమూర్తికి ఆ నైవేద్యాలను సమర్పించి ఆ నియమాలను పాటించినట్లు అయితే జన్మ జన్మాల దరిద్రాలు, పాపాలు, దోషాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. అలానే ఈ తొలి ఏకాదశి రోజున ఇల్లు తుడిచే నీటిలో గుప్పెడు రాళ్ల ఉప్పు, చిటికెడు పచ్చకర్పూరాన్ని వేసి ఇల్లుని తుడచాలి. అలానే ఇంటి బయట శుభ్రం చేసి అందమైన ముగ్గులను పెట్టాలి. గుమ్మానికి ఇరువైపులా కూడా అష్టదళ పద్మ ముగ్గులను పెట్టి సాయంకాలం ఆరు ముప్పై నుండి ఏడు ముప్పై లోపు ఆ ముగ్గులలో ఇరువైపులా దీపాలను వెలిగించి మన ఇంటి సింహద్వారానికి ఉండే గడపను శుభ్రం చేసి గడపకి పసుపుని రాసి ఆ తరువాత biyyam పిండితో ముగ్గులు వేసి కుంకుమ బొట్లను పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. స్నానం చేసే నీటిలో గుప్పెడు తులసి ఆకులను వేసుకుని నమో నారాయణాయ నమః అనుకుంటూ స్నానం ఆచరించి స్నానం అనంతరం ఉతికిన శుభ్రమైన దుస్తులను, శుభప్రదమైన రంగు దుస్తులను ధరించాలి. అంటే పసుపు రంగు వంటి దుస్తులను ధరించాలి. ఇలా చేయటం వల్ల మీ యొక్క జాతకంలో రాజయోగం పట్టి గ్రహాలన్నీ అనుకూలించి గ్రహ దోషాలు, శని దోషాలు అన్నీ తొలగిపోయి జీవితం అంతా కూడా ఆనందంగా మారిపోతుంది. ఈ విధంగా చేసి biyyam dabbalo ఇవి వేయటం వల్ల ధనధాన్యాలకి ఎప్పుడూ కూడా లోటు రాదు. biyyam అనేవి ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటాయి, ఉండాల్సిందే కూడా. ఎంత వెండి బంగారం ధనధాన్యాలు ఉన్నా డబ్బు ఉన్నా మనకు కావలసింది గుప్పెడు బియ్యంతో వండిన అన్నం మాత్రమే. ఎన్ని రకాల పదార్థాలు తిన్నా గుప్పెడు బియ్యంతో వండిన అన్నం తినకపోతే అది తృప్తిపర తృప్తికరమైన భోజనం కాదు, తృప్తికరమైనటువంటి మనశ్శాంతికరమైనటువంటి జీవితం కాదు. కాబట్టి ఎంత బంగారం ఉన్నా బంగారాన్ని తినలేము, బియ్యంతో వండిన అన్నాన్ని మాత్రమే తినగలుగుతాము. అలా అన్నం అనేది మన జీవితంలో అత్యంత ముఖ్య పాత్రను పోషిస్తుంది. అంతేకాదు, మన హిందూ ధర్మాల ప్రకారం అన్నదానానికి చాలా గొప్ప ప్రాముఖ్యత ఉంటుంది. అన్ని దానాల కన్నా అన్నదానం మిన్న అని ఊరికే సృష్టించలేదు పెద్దలు. ఆకలి బాధ అనేది అనుభవించే వారికే తెలుస్తుంది. ఆ ఆకలి బాధతో ఉన్నవారికి ఆకలి బాధను తీర్స్తే, అంటే అన్నాన్ని మనం దానం చేస్తే, అన్నదానం చేస్తే లేదా అన్నాన్ని వారికి పెడితే గనక అంతకు మించిన పుణ్యం రాదు. బంగారం వెండి దానం చేసిన ఆ పుణ్యం రాకపోవచ్చు. అందుకే అన్నదానానికి ఉన్న ప్రత్యేక స్థానం మరే దానానికి లేదు అని చెప్పుకోవచ్చు. ఆకలితో ఉన్నవారికి కనీసం ఈ ఏకాదశి రోజున కడుపు నిండా అన్నాన్ని పెట్టడానికి ప్రయత్నించండి. ఇలా పెడితే కోటి జన్మల పుణ్యమే కాదు, కోటి మందికి అన్నదానం చేసినంత పుణ్యం కూడా లభిస్తుంది. అదేవిధంగా తొలి ఏకాదశి రోజున గుప్పెడు బియ్యాన్ని కానీ లేదా ఒక కిలో బియ్యాన్ని కానీ ఎవరైనా పేదవారికి దానంగా ఇవ్వండి. లేదా మనం నెలకు సరిపడా సామాన్ని తెచ్చినప్పుడు అందులో ఒక రైస్ బ్యాగుని అంటే biyyam సంచిని కూడా తెస్తూ ఉంటాం కదా. అలా తెచ్చిన వెంటనే ఆ రోజు నుండి మొదలుకొని మీరు ఆ biyyam పూర్తయ్యే అంటే అయిపోయే వరకు కూడా గుప్పెడు గుప్పెడు బియ్యాన్ని పక్కన పెట్టండి. నెల పూర్తయ్యే వరకు ఆ biyyam అనేవి ఒక కేజీ వరకు తయారవుతాయి. అలా కేజీ వరకు అయిన బియ్యాన్ని మనం ఎవరికైనా దానంగా ఇచ్చినా మనం ప్రతినిత్యము మనం తినడంతో పాటు నెల మొత్తం కూడా ఒక పేదవారికి అన్నదానం చేసినంత పుణ్యం లభిస్తుంది. ఈ పుణ్యం మరే దానం చేసినా రాదు. కాబట్టి ఈ విధంగా ఒక ప్రతినిత్యము కూడా గుప్పెడు గుప్పెడు బియ్యాన్ని నెల రోజుల పాటు పక్కన పెట్టి ఆ బియ్యాన్ని ఒక పేదవానికి దానంగా ఇస్తే ఆ పుణ్య ఫలితం వెలకట్టలేనిది. అద్భుతమైన రాజయోగం మీకే కాదు, మీ కుటుంబం మొత్తం, మీ పిల్లా పాపలకి అందరికీ కూడా ఆ పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. అంతేకాదు, biyyam అనేవి పరబ్రహ్మ స్వరూపం. అంటే బియ్యంతో వండిన అన్నాన్నే ఆ పేరుతో పిలుస్తూ ఉంటాము. ఆ అన్నం తయారు కావడానికి బియ్యానికి కూడా అంతే ప్రాముఖ్యత ఉంటుంది. biyyam అన్నపూర్ణాదేవికి చాలా ఇష్టం. బియ్యంలో అన్నపూర్ణాదేవి ఉంటుంది. లక్ష్మీదేవి కటాక్షం ఉంటే బియ్యాన్ని కొనగలుగుతాము. బియ్యాన్ని కొన్న తర్వాత అన్నపూర్ణాదేవి కటాక్షం కలుగుతుంది. అయితే మరి లక్ష్మీదేవి కటాక్షం కలగాలి అంటే విష్ణుమూర్తి దేవి అనుగ్రహ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహాన్ని పొందాలి. విష్ణుమూర్తి అనుగ్రహం పొందితే లక్ష్మీదేవి కటాక్షం సులువుగా లభిస్తుంది. లక్ష్మీదేవి కటాక్షం ఉంది అంటే మనకు అన్నపూర్ణాదేవి కటాక్షం చాలా సులువుగా లభిస్తుంది. అంటే ఈ ఈ తొలి ekadhasi రోజున biyyam dabbalo idi వేయటం వల్ల ఈ ముగ్గురి దేవతల యొక్క అనుగ్రహాన్ని సులువుగా మనం పొందవచ్చు. అంతేకాదు, tholi ekadhasi రోజున రాగి చెట్టుని తాకినా కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. ఏడు జన్మల పాపాలు, ఇంట్లోని ఒంట్లోని దరిద్రాలు, దృష్టి దోషాలు, నెగిటివ్ ఎనర్జీ, డబ్బు రాకుండా ఆపే చెడు శక్తులు, సంపాదించకుండా ఆపే దుష్ట శక్తులు, ఏ పనిలో అయినా విజయం కలగకుండా ఆపే చెడు శక్తుల యొక్క ఘోర ప్రభావం కూడా తొలగిపోయి దైవానుగ్రహంతో అన్ని పనుల్లో అద్భుతమైన విజయాలను సాధిస్తారు. అయితే biyyam dabbalo idi వేస్తే గనక tharatharalaki tharagani ఐశ్వర్యం vasthundi. ఇక మనం ఎప్పుడైనా సరే బియ్యాన్ని ఇంట్లో అయిపోక ముందే తెచ్చి పెట్టుకోవాలి. అలా biyyam అనేవి పూర్తిగా అయిపోయే వరకు చూడకూడదు. అయితే biyyam dabbalo ఏది వేయాలో తెలుసుకుందాం. ముందుగా biyyam dabbalo వేయటానికి ఒక వస్త్రాన్ని తీసుకోవాలి. అది పసుపు రంగులో ఉండాలి. పసుపు రంగు అంటే విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరం. అసలు పసుపు రంగు అనేది చాలా శుభప్రదమైనటువంటిది, శ్రేష్టమైనటువంటిది కూడా. పసుపు రంగు ఎక్కడ ఉంటే అక్కడ అంతగా నెగిటివ్ ఎనర్జీ ఉండదు. కాబట్టి ఒక పసుపు రంగు వస్త్రాన్ని తీసుకోవాలి. ఆ వస్త్రంలో కొద్దిగా పచ్చకర్పూరాన్ని వెయ్యాలి. అందులోనే ఒక రాగి ఆకుని వెయ్యాలి. ఒక ఇత్తడి లేదా రాగి లేదా వెండి కాయిన్స్ని వెయ్యాలి. అవేవీ లేకపోతే ఒక రూపాయి కాయిన్ని వెయ్యాలి. అందులోనే ఒక ఉచ్చడి పండు పోక, అలానే ఒక యాలక్కాయను కూడా వేయాలి. అలా వేసి పసుపు కుంకుమను వేసి మూటలాగా కట్టాలి. ఈ పచ్చకర్పూరం, రాగి ఆకు అనేవి దైవాంగికమైనటువంటివి. పసుపు కుంకుమ సుమంగళి తత్వానికి చిహ్నంగా భావించేవి. కాబట్టి ఇవన్నీ కూడా చాలా శుభప్రదమైనటువంటిది. అందులో వేసిన రూపాయి కాయిన్ కూడా దైవాంగికమైనటువంటిది, లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటిది, ధనాన్ని ఆకర్షించే గుణం కలిగి ఉన్నటువంటిది. ఎన్ని కోట్లు ఉన్నా రూపాయికి ఉన్న విలువ తగ్గదు. ఎన్ని కోట్లలో నుండైనా రూపాయి లేకపోతే కోటి రూపాయలకి విలువ కోటి అని కాకుండా రూపాయి తక్కువ ఉన్న కోటి అని విలువ అంటే ఉంటుంది. కాబట్టి రూపాయి అనేది చాలా ప్రత్యేక స్థానాన్ని పొంది ఉంటుంది. ఎంత పెద్ద బిల్డింగుని కట్టినా ఎక్కాల్సింది మొదటి మెట్టి నుండే ప్రారంభం అవుతుంటాము. అంటే మొదటి మెట్టులో నుండి మనం పైకి వెళుతూ ఉంటాము. అలానే రూపాయి స్థానం కూడా అంతే ఉంటుంది. ఎంత డబ్బు ఉన్నా ఏమి ఉన్నా రూపాయి నుండే ప్రారంభం అవ్వాలి. కాబట్టి రూపాయి యొక్క ప్రాముఖ్యత, ప్రాధాన్యత ఏమాత్రం మారదు. ఇక ఆ రూపాయిని మనం ఈ యొక్క అంటే క్లాత్లో వేయాలి. పసుపు రంగు వస్త్రంలో రూపాయి కాయన్ని ఒక రాగి ఆకును వేయాలి. రాగి ఆకు అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. రాగి చెట్టులో విష్ణుమూర్తి కొలువై ఉంటారు. కాబట్టి రాగి చెట్టులో మనం ఎప్పటికీ విష్ణుమూర్తిని దర్శించుకుంటాము, రాగి చెట్టుని పూజిస్తాము. కాబట్టి తొలి ekadhasi రోజున ప్రత్యేకించి మనం రాగి చెట్టుకి పూజలను చేయాలి. అంతేకాదు మనం తొలి ekadhasi రోజున రాగి ఆకుని ఈ యొక్క పసుపు రంగు వస్త్రంలో వేసి పచ్చకర్పూరం వేసి రూపాయికాయను వేసి పసుపు కుంకుమ ఒక వక్క ఉచ్చెడు పండు ఇవి వేసి మూటలాగా కట్టి ఆ మూటను biyyam dabbalo కొన్ని బియ్యాన్ని అటు ఇటు అని అంటే ఒక చిన్న గొయ్యిలా తీసి ఆ గొయ్యిలో ఈ మూ మూతను అంటే ఈ మూటను పెట్టేసి తర్వాత పైనుండి మళ్ళీ బియ్యాన్ని కప్పివేసి యథావిధిగా మీరు ప్రతినిత్యము వంటలు చేసుకోవచ్చు ఆ బియ్యంతో. ఇలా చేసేసి మనం చెప్పినట్టుగా ఒక గుప్పెడు గుప్పెడు బియ్యాన్ని పక్కన పెట్టి ఎవరైనా పేదవారికి ఇచ్చేసి నెల పూర్తవగానే మీ biyyam అయిపోతున్నాయి అనే సమయంలో ఆ మూటను తీసి ఏదైనా దేవాలయ ప్రాంగణంలో ఉండే చెట్లకి మూటలాగా అంటే ఒక ముడుపులాగా కట్టేసి ఇంటికి వచ్చేయండి. తరువాత biyyam అయిపోకముందే మీరు బియ్యాన్ని తెచ్చి మళ్ళీ అందులో నిండుగా పోయాలి. ఇలా చేస్తే గనక ఎప్పటికీ ధనధాన్యాలకి లోటు అనేది రానే రాదు. ఐశ్వర్యం అదృష్టం మీ సొంతం అవుతుంది. మర్చిపోకుండా తొలి ekadhasi రోజున ఈ చిన్న పరిహారం చేసి biyyam dabbalo వేయండి. ఈ నియమనిష్టలు పాటిస్తూ ఖచ్చితంగా మీ జీవితంలో నుండి అన్ని రకాల కష్టాలు పోయి tharatharalaki tharagani ఐశ్వర్యం vasthundi. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.